Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నన్ను ఈరోజు మాట్లాడుకోవాల్సిన విషయము, ఇండియా నుంచి కువైట్కి వెళ్ళే వాళ్ళు, కొత్తగా వెళ్ళే వాళ్ళు, పాతగా వెళ్ళే వాళ్ళైనా కొత్తగా వెళ్ళే వాళ్ళైనా, అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ఇట్లా కొత్తగానే నాతో ఫోన్ చేసి మాట్లాడి చెప్పే వాళ్ళ గురించి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళు అన్నారనమాట, నువ్వు ఎట్లా యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నావు కదా, ఇది మంచిదే కదా, మా మేడం వాళ్ళ ఇంట్లోకి మన ఇండియా అమ్మాయి వెళ్ళిందంట, రైల్వే కోడ్ అది కూడా నాకు తెలియదు, ఊరు నుంచి ఒక అమ్మాయి వెళ్ళితే అమ్మాయి కువైట్లో ఎలా జరుగుతుంది ఏమి పరిస్థితులు తెలియకుండానే ఆవిడ మిరప్పొడంట, ఇంకా కొబ్బరి నూనె, సబ్బులు, ధనియాల పొడి ఇలాంటివన్నీ ఎత్తుకొని వెళ్ళిందంట. ఆయిల్ చూడండి ఎంత అమాయక వాళ్ళు ఉన్నారంటే అసలు ఇంకా కూడా వీడియోలు ఇవే ఇవి చూస్తూ ఉంటారు. కొంచెం నాలెడ్జ్ అన్నది రోజు రోజుకి ఇంప్రూవ్ అవ్వాలి. కొబ్బరి నూనె ఎందుకు లేదు కువైట్లో, ఇంటికాడ నుంచి ఎత్తుకోపోవాలనా? ఇంటికాడ నుంచి ఎత్తుకోవాల్సిన పనే లేదు. ప్రతి ఒక్క షాప్లోనా ఉంటుంది, ప్రతి ఒక్క చోట కొబ్బరి నూనె ఉంటుంది కాబట్టి కువైట్ వాళ్ళని అడిగితే తెచ్చిస్తారు, లేదంటే మిమ్మల్ని తోడుకోమంటారు. అన్నీ తీసి పడేసినారంట, తనవన్నీ తీసి పడేసినారంట. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పినాను, ఒక వీడియో నేను మళ్ళీ చేసినాను, ఇలా ఉంటుంది జాగ్రత్త ఎత్తుకుపోవద్దండి అని. ఇప్పుడు మళ్ళీ ఆ వీడియో రిపీట్ అనమాట, మళ్ళీ అడిగినారు కాబట్టి వాళ్ళ కోసమే ఇది తెలుసుకుంటారన్న ఉద్దేశంతో. ఇప్పుడు అనుకోవచ్చు మీరు కొత్తగా ఉండే వాళ్ళకే ఇలా ఉంటుందని. కొత్తగా ఉండేవాళ్ళు వాళ్ళకి తెలియదు, మిరప్పొడి ఎత్తకపోతారు, సబ్బులు ఎత్తకపోతారు, కొబ్బరి నూనె ఎత్తకపోతారు, తినేటివి ఎత్తకపోతారు. తినేటివి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, ఎత్తుకెళ్ళచ్చు. మిరప్పొడి ప్రాబ్లం, కొబ్బరి నూనె, ఇంకొచ్చింది ట్యాబ్లెట్లు. ట్యాబ్లెట్లు తీసుకుపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా తీసుకోవచ్చు. కాకపోతే అవి దేనికి సంబంధించింది అన్నది మీరు స్లిప్ రాసుకొని వెళ్తే ఇంగ్లీష్లో రాయిస్తారు కాబట్టి మెడికల్ షాప్లో, ఆడ ఎయిర్పోర్ట్లో అనేది చూస్తారు వాళ్ళు, దాన్ని చదవడం తెలుస్తుంది, మాత్రలు చూస్తారు. అర్థం కాకపోతే జుబాల డబ్బాల్లో పడేస్తారు, పక్కన పడేస్తారు వాళ్ళు. పక్కన పడేసి ఇంక నువ్వు ఈడ డబ్బులు పెట్టి కొంటివి, రెండు వందలు మూడు వందలు ఐదు వందలు పెట్టి కొంటివి, చెప్పిన మాటినే కొందరు తెలియక కంగారు ఎత్తుకుపోతారండి. నేను కూడా ఎత్తుకుపోయినాను, ఎత్తుకొని పోయి ఆడ పడేస్తారు. పడేసిన దానివల్ల లాభం ఏమి? మిరప్పొడి కూడా ఎత్తుకొని పోతారు, ఎత్తుకొని వచ్చి ఆడ పడేస్తారు. దానివల్ల లాభం ఏమి మీకు? ఏ లాభము లేదు, పడేసి వెళ్తారు. కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను, అర్థం చేసుకోండి. మన ఛానల్ని చూసేటప్పుడు ఆటోమేటిక్గా వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకుంటే వస్తుంది నోటిఫికేషన్ అనేది. లేకపోతే కనుక మన ఛానల్ని విజిట్ చేయాలనుకుంటే Padma _ venkey YouTube channel four six five అన్నది టైప్ చేస్తే నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఏ వీడియోస్ కావాలంటే ఆ వీడియోస్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. మిరప్పొడి అంత ఇబ్బంది అండి. ఎందుకంటే వాళ్ళు ఆలోచన చేసేది మనం తినేకి ఎత్తకపోతున్నాం, మనం చేస్తాం ఆలోచన. అక్కడ ఉండే వాళ్ళు అలా ఆలోచన కాదు. మిరప్పొడి ఎత్తుకొని పక్కన మనిషి కంట్లో కొట్టేసి ఏదైనా దొంగలిచ్చొచ్చు, లేదంటే రౌడీతనానికి పాల్పడవచ్చు అని ఎన్నో రకాల ఆలోచన చేస్తారు. కాబట్టి మిరప్పొడి అయితే కనుక ఎత్తకపోనీరు. వాళ్ళ కంట్లో పడితే అలా లేదబ్బా ఎందుకు ఇలా చెప్తున్నావు నువ్వు అని అంటే అది మీ నసీబ్, మీ టైం అన్నమాట. మీది కనిపించకపోవడము మీ టైం, సరేనా? మీ టైం కాబట్టి మీరు చూడలేదు, ఎత్తుకొని వెళ్ళినారు. ఈవిడ కంట్లో పడింది, ఈవిడ పడేసిపోయి. డబ్బులు ఊరికే రాదు కదా. నూట యాభై రూపాయలు, నూట ఇరవై రూపాయలు కిలో మిరపకాయలు నువ్వు తిన్నట్టు లేకుండా ఇంట్లో వాళ్ళకి పెట్టినట్టు లేకుండా అవుతుంది అన్న ఉద్దేశంతో అయితే కనుక నేను వీడియో చేస్తాను. ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. ఓకే ఫ్రెండ్స్, అందుకనేసి నేను వీడియో చేస్తాను. పడేసి వెళ్ళిందంట, మా మేడం వాళ్ళ ఇంట్లోకే వెళ్ళింది. రైల్వే కోడూరు అంట అమ్మాయిది. మాట్లాడిన కూడా మాట్లాడింది, ఇలా పడేసినారక్క అని. నేను మళ్ళీ తనకి ఫోన్ మేడం తీయించిందంట. పది రోజులు అయింది చేద్దామనుకున్నా, టైం అయితే కుదరలేదు. తనకు ఫోన్ తీయించింది. ఇంకా యూట్యూబ్ కూడా నా తెలుగు ఆవిడే కాబట్టి వీడియోస్ తను చూస్తుందంట. మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు అక్క, నువ్వు ఇలాంటివి చెప్పొచ్చు కదా అని అని చెప్తుంది. దానికోసం అని నేను చేస్తాను. తెలియని వాళ్ళకి తెలుసుకోండి. పాత వాళ్ళేమో కొంచెం వాళ్ళు మేమేం కాదులే అనుకుని వెళ్తారు, అది వాళ్ళ టైము బ్యాడ్. ఆడ కూడా ఉండాలి. మిరపొడి ఏం మిరపకాయలు కావాలి నీకు, ఏం మిరపకాయలు కావాలి, సన్నకాయలు కావాలన్నా, బుడ్డకాయలు కావాలన్నా, చిన్న కాయలు కావాలన్నా, ఏం పొడి కావాలా నీకు, ఏం కావాలా అన్నీ ఉంటాయి, అన్నీ తెచ్చిస్తారు. పోయేటోళ్ళు కారం తిన్నోళ్ళు అస్సలు ఉండరు, అందరూ తింటారు కారం. వాళ్ళకో చేసి పెట్టచ్చు, నువ్వు తినచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎత్తుకొని ఆడ పడేయకుండా కొబ్బరి నూనె, మిరప్పొడి, సోపులు, బ్లేడ్లు ఇలాంటివంతా అస్సలు ఎత్తుకుపోకూడదండి, సరేనా? అర్థం చేసుకోండి, అర్థం చేసుకోవాలి ఇలాంటి మంచి మీకోసమే కాబట్టి. Okay friends, bye friends.